Hi friends, welcome to our YouTube channel. ఈరోజు ఏంటంటే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే అది మా ఆయన నైట్ డ్యూటీ చేసి వచ్చి ఫుల్గా నిద్రపోతున్నాడు. ఓకే, ఇంకా డిస్టర్బ్ చేసి ఎలా ఉంటుంది ఆయన రియాక్షన్స్ చూద్దాం అనుకుంటున్నాను. సరే, మీకు కూడా చూపిస్తాను రండి. లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు, ఆయన్ని చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఫుల్గా నిద్రపోతున్నాడు. సరే, నేను కెమెరాని ఫిక్స్ చేసుకుంటున్నాను ఒక దగ్గర. రియాక్షన్స్ ఎలా ఉన్నాయో నాకు భయం వేస్తుంది, నిద్రలో కొట్టేస్తాడేమో అని. ఏమో ఏం జరుగుద్దో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కెమెరా సెట్ చేస్తాను. అదిగో చూడండి, అక్కడ పడుకొని ఉన్నాడు. ఓకే, ఇంకా వీడియో స్టార్ట్ చేస్తాము. వీడియో చూసే ముందు మన ఛానల్ ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. మీరు మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, వీడియోలోకి వెళ్దాం రండి. బావా బావా లేగువా, బయటికి తీసుకెళ్తా అన్నావు కదా. ఓయ్ లెగ్గు
ఏంటే?
లెగ్గు, బయటికి తీసుకెళ్తా అన్నావు కదా.
ఇప్పుడు కాదు మమ్మీ, సాయంత్రం.
లెగు.
లేదు మమ్మీ, నైట్ అంతా డ్యూటీ చేసి వచ్చి పడుకుంటే పడుకో నువ్వు.
ఏం కాదు లెగువా.
మమ్మీ లేగు, ఇప్పుడు కాదు, సాయంత్రం తీసుకెళ్తాను నువ్వు.
లెగు.
ఏ మమ్మీ లే.
లెగు ప్లీజ్, లెగు వెంకి.
లేగు మమ్మీ, నేను తీసుకెళ్తాను.
బయటికి తీసుకెళ్తాను మరి ఎందుకన్నా? బయటికి తీసుకెళ్ళవా?
సాయంత్రం అని చెప్పాను లే.
నువ్వు సాయంత్రం అని ఏం చెప్పలే. లేదు, నిన్ను లేచేదాకా నీ అసలు ఊరుకోను ఇప్పుడు.
ఏ ఏ, లే.
కొంచెం లేగు, కొంచెం పోనీ అన్నం తినడానికైనా లేగు.
నాకు ఇప్పుడు ఏమొద్దు లే. లే.
ఈ దుప్పటి ఎందుకు ఉక్కు పాతగా ఉంది, లేగు.
ఏ లేదు మమ్మీ.
లేగు బావా.
ఏయ్ మమ్మీ లే, పడుకోని మమ్మీ, డ్యూటీ చేసి వచ్చాను.
లేగు, అన్నం తినడానికైనా లేగొచ్చు కదా, కొంచెం లేగు.
నాకు ఇప్పుడు వద్దు మమ్మీ, లేగు. నాకు వద్దు దన్నం.
చికెన్ కూర వండాను.
ఏ కూరైనా నాకు బాగా వస్తుంది. ఏయ్ మమ్మీ లే, ఏయ్ లే. రాత్రి అంతా డ్యూటీ చేసి వచ్చానా, కనీసం పడుకోనివ్వా నువ్వు.
లేగొచ్చు కదా, లేగొచ్చు కదా.
లే, ఏ ఎక్కడికి తీసుకెళ్ళకు.
బయటికి తీసుకెళ్తాను మళ్ళీ ఎందుకు బయటికి తీసుకెళ్తాను?
ఏ నిద్ర వస్తుంది, పడుకొని.
లేగు లేగు.
వద్దు మమ్మీ లే. సాయంత్రం తీసుకెళ్తా అని చెప్పానా? సాయంత్రం పిల్లలు వచ్చాక తీసుకెళ్తా పో.
సాయంత్రం దాకా ఇప్పుడు వద్దు. సాయంత్రం వద్దు, ఇప్పుడే కావాలి నాకు.
నాకు నిద్ర వస్తుంది మమ్మీ, అర్థం చేసుకో.
నేను ఇప్పుడే వస్తాను, నేను సాయంత్రం రాను.
నేను నైట్ అంతా డ్యూటీ చేసి వచ్చాను, నేను ఎక్కడికి తీసుకెళ్ళను.
సరే చేసి వచ్చిన మళ్ళీ వచ్చాక పడుకో.
నాకు కళ్ళు మంటలు వస్తున్నాయి, పడుకొని లే.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు కాదు, వచ్చాక పడుకునే లేగు.
ఏ మమ్మీ లే,
లేగు, ఇప్పుడు కాదు, వచ్చాక పడుకో నువ్వు.
ఏ లేకు మమ్మీ, పడుకోను.
వచ్చాక పడుకో, వచ్చాక పడుకునే లేగు.
ఇంకా కొడతా చెప్తున్నా మమ్మీ, లే.
నువ్వేం కొట్టగానే లేగు లేగు. బయటికి తీసుకెళ్ళు వెంకి, నేను అది కొనుక్కోవాలి. కూరగాయలు అవన్నీ తెచ్చేస్తాను. మళ్ళీ సాయంత్రం రారు, పిల్లలు వచ్చాక అవ్వదు.
ఏ సాయంత్రం నేను వచ్చాక తెస్తాను, పోలే.
పిల్లలు వచ్చాక అవ్వదు అంటుంటే మళ్ళీ వాళ్ళు వస్తానంటారు, వాళ్ళని పట్టుకొని తిరగాలంటే తిరగలేము. ప్లీజ్ లేగు.
నేను లేక లేకు, నన్ను పడుకొని కష్టం.
లేగు, లెగుతావా లేదా?
ఏ మమ్మీ లేకు మమ్మీ, ఏ లేకు మమ్మీ, పడుకొని. ఏ అంతా లేకమ్మా.
లేగు, పర్లేదు లేగు.
ఏ
వచ్చాక పడుకున్నా లేగు, వచ్చాక పడుకునే లేగు. కిటకిటలు పెట్టేస్తాను ఇప్పుడు లేకపోతే.
ఏయ్ ఈసారి కొడతా ఇంక చెప్తున్నా, పో లేకు ఇక్కడ నుంచి.
చెప్తే వినపడదా నీకు ఒకసారి?
ఏమైంది? తెచ్చాక పడుకోవచ్చు కదా.
ఆమె తెచ్చుకోకూడదు ఇప్పుడు, అంత అర్జెంట్ ఏంటి నీకు?
అర్జెంట్ అంటే మళ్ళీ సాయంత్రం అవ్వదు పని, అది ఉంటది.
ఎందుకు అవతో పని నేను తెస్తాను నువ్వు. నాకు తెలియదు.
తెత్తా అంటే మళ్ళీ నువ్వే రా అంటావు.
ఏయ్, రాత్రి అంతా నిద్రలేదు, ఇందాక వచ్చిన డ్యూటీ నుంచి పడుకొని కళ్ళు అంతా మంటలు వస్తున్నాయి నాకు.
పర్లేదు, వచ్చాక పడుకో.
నీవే బాబు ఎలాగో
కళ్ళు మంటలొస్తే ఐస్ గడ్డ పెడతాను. లేగు లేగు.
నిద్రని.
మరి నువ్వు ఎందుకు తీసుకెళ్తా అన్నావు? మళ్ళీ నువ్వు రన్నాను రమ్మనకూడదు.
సాయంత్రం వెళ్దాం అన్నానా?
నేను సాయంత్రం అయితే నేను రాను.
మమ్మీ సాయంత్రం వెళ్దాం మమ్మీ.
సాయంత్రం అయితే నేను రాను, నేను చెప్తున్నా.
కళ్ళు చూడు ఎలాగున్నాయో, ఎర్రగా నిద్ర లేక కళ్ళు మంటలు వస్తున్నాయి.
సాయంత్రం అయితే నేను రాను, నువ్వు తెస్తావా?
మానే వెళ్ళు పో, రాకపో, నేను తెస్తాలే పో.
లేదు. మళ్ళీ అలాగంటావు, ఏం తేవాలో నాకు తెలియదు అంటావు. లేదంటుంటే
నేను తెస్తానన్నా, నన్ను ఇసుకించక లేకపో.
నేను ఇస్తున్నానా? లేకు ఇంకో వాటర్ తాగు, లేచి వాటర్ తాగు. వాటర్ తాగుతావా? చెవులో పోయినా?
ఏ
లేగు, లేసే బయటికి తీసుకెళ్ళు.
ఏ మమ్మీ లేకు మమ్మీ, పడుకొని కాసేపు లేకు వెళ్ళు.
ఏం కాదు, వచ్చాక పడుకో.
అర్థం కాదు.
నువ్వు వచ్చాక పడుకోమంటుంటాను కదా. పోనీ అన్నం తినేసి,
బాగా నైట్ అంతా డ్యూటీ చేసేసి పడుకుంటే అసలు పడుకునేవారయ్యా మీరు.
అన్నం తినేలేకు మరి, అన్నం తిని
అర్థం చేసుకోరు మనుషులు. ఏయ్
లేకు
ఏ నాకేమో అన్నం కట్టలేదు,
లేకు.
ఇంకా కొడతా చెప్తున్నా నీకు. లేదు
నేను లేగను, నేను లేపేదాకా నేను లేగను. నేను డిస్టర్బ్ చేస్తూనే ఉంటాను ఇప్పుడు.
మధ్యలో
లేగు.
బయటికి. మాకు నాకు ఇప్పుడు నువ్వు చేయనవు ఎందుకే నువ్వు లేవు.
మరి బయటికి తీసుకెళ్తా అన్నావు కదా,
ఏయ్ ఫోన్లో ఊరుకుంటే
బయటికి తీసుకెళ్తా అన్నావు కదా.
నేను ఎక్కడికి తీసుకెళ్ళను, లేదు ఇంకోసారి అన్ను బొరు కొడితే నీళ్ళు పట్టుకోలే.
బోరు కొడుతుంది వెంకి,
లే
బోరు కొడితే నీళ్ళు పట్టుకోవాలా? తొక్కలో comedy జోక్స్ వేయగానే లే.
లే.
దెబ్బ తగిలింది నాకు కన్ను మీద, కన్ను మీద దెబ్బ తగిలింది.
నిన్ను లేపేదాకా నేను మనశ్శాంతి.
ఏయ్!
లేగు.
కొడతాను ఇంకా చెప్తున్నాను. వాళ్ళని ఊరుకున్నాను.
నువ్వు నిజంగా కొడతావా? భయం వేస్తుంది నాకు. పోనీ వచ్చాక పడుకో వెంకి.
సాయంత్రం తెచ్చుకుంటే ఏమొద్దా నీకు?
మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చాక అవ్వదు.
అవుతుంది, నువ్వు వెళ్ళు, నేను అర్థం లేకు, నువ్వు లేవు. వస్తున్నాను, పడుకొని ఇక్కడ లేవు, తలనొప్పి వచ్చేస్తుంది.
రోజ్ మిల్క్ తాగేసేద్దామా?
రోజు మనకు లేదు గీదు. బాబాయ్ సాయంత్రం తెత్తాలయ్యా, లెగ్గువే నా దగ్గర లేవు. ఏయ్, ఏ?
మరి నన్ను కొడితే నాకు దెబ్బ తగులుదా? నీకు కితకితలు ఉన్నాయా వెంకి? కొట్టు ఒకసారి అయిపో.
నువ్వు పడుకొని వాళ్ళని ఊరుకుంటున్నా నాకు రాత్రి అంతా డ్యూటీ చేసి వచ్చి పడుకుంటే అసలు
అంత గట్టి కొట్టాలా ఇప్పుడు?
లే లే. కదా, అర్థం చేసుకోవాలి మనుషులు.
నిజంగానే కొట్టించవచ్చు. పడుకో దున్నపోతులాగా. లేచి అన్నం తినొచ్చు కదా, అన్నం తినొచ్చు కదా. ఓకే ఫ్రెండ్స్, ఎట్టకేలకు లెగ్గొట్టేసాను సక్సెస్ఫుల్ గా. ఎలాగోలా రెండు దెబ్బలు గట్టిగా తగిలినాయి. మధ్యలో కొంచెం గొడవ కూడా అయింది. ఇంకా అలా కూల్ చేశాను. నిద్రమోహంలో ఉన్నాడు. ఇంకా ఇప్పుడు బయటికి తీసుకెళ్తా అంటున్నాడు, రెడీ అవుతాను. సరే ఫ్రెండ్స్, ఎట్టకేలకు నేను సక్సెస్ఫుల్ గా సక్సెస్ అయ్యాను లెగ్ కొట్టడంలో. Bye friends.